కాకినాడ నగరంలో ఓటర్ జాబితా పరిశీలన సరిచూసే ప్రక్రియను వేగవంతం చేయాలని నగరపాలక సంస్థ అదనపు commissioner KT Sudhakar, RDO S మల్లిబాబులు booth level అధికారులకు స్పష్టమైన సూచనలు జారీ చేశారు. కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయంలో జరిగిన సమీక్ష సమావేశంలో వారు మాట్లాడుతూ 2002లో నమోదైన ఓటర్ల వివరాలను 2005 రికార్డులతో స్పెషల్ ఇన్సెంటివ్ రీజన్ విధానంలో త్వరితగతిన సరిపోల్చాలని ఆదేశించారు. పోలింగ్ కేంద్రాల వారీగా ఓటర్ వివరాలను విశ్లేషించి ఖచ్చితమైన జాబితాను సిద్ధం చేయాలని సూచించారు. కాకినాడ నియోజకవర్గంలో ఈ ప్రక్రియ మందగించిందని విషయాన్ని గుర్తు చేస్తూ అలాంటి పరిస్థితులు రాకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని తెలిపారు. క్షేత్రస్థాయిలో ఎదురవుతున్న సమస్యలను వెంటనే అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఎస్ఐఆర్ విధానం ద్వారా ఎటువంటి అవకతవకలు చోటు చేసుకోకుండా శుద్ధమైన ఓటర్ జాబితా సిద్ధం చేయగలమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏఈఆర్ఓ కె శ్రీనివాస్ మాట్లాడుతూ శని ఆదివారాలు ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేసి ఎస్ఐఆర్ విధానం ముమ్మరం చేయాలని సూచించారు. సోమవారం జరిగే సమీక్షా సమావేశానికి ప్రతి అధికారి పూర్తిస్థాయి నివేదికతో హాజరు కావాలని ఆయన ఆదేశించారు.
కరెక్ట్ ఫ్రాంచైజా కాదు. 65 మంది అని ఒప్పుకోలేదు కదా, 85 మంది అని ఒప్పుకోలేదు, దాంట్లో 15 మంది నన్ను ఒప్పుకోవాలి. సో ఓటర్ లిస్ట్ అనేటువంటిది క్లీన్ చేయటం వలన ఆ ఓటర్ల యొక్క తీర్పులో పర్ఫెక్షన్ ఉంటుంది అన్నమాట. అందువలన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ప్రధాన కారణం అది. బయట మిగిలిన పార్టీలు విమర్శిస్తున్నట్టు ఎవరో మతస్థులను తీసేయటం, ఎవరో మతాల గురించి, అది చాలా తప్పుడు కాన్సెప్ట్ అన్నమాట. బట్ అందులో కూడా కొంత రియాలిటీ ఉంది. ఇది మీ ఎంఆర్ఓ గారికే తెలుసు. సింధూర్ ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు మాకు కొన్ని ఇక్కడ క్రిస్టియన్ పాకిస్తాన్ పేర్లు వచ్చాయి, వెరిఫై చేయండి, అసలు వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఒకసారి వెరిఫై చేయండి అంటే మేము వెళ్ళాం వెరిఫికేషన్కి. పాకిస్తాన్ వాడికి ఓటు ఇచ్చారు మన వాళ్ళు. ఇక్కడ ఉంది, ఎక్కడది అడ్రస్? అప్పలం రాజు నగర్. సార్ తర్వాత తీశారనుకోండి. మరి ఓటు హక్కు ప్రధాన
ఇప్పుడు కొత్తగా ఎస్టాబ్లిష్ చేసే బిఎస్డబ్ల్యూఎస్లో మన అందరు కూడా state wide 3 tier system introduce చేయడం జరిగింది. దానిలో భాగంగా సెపరేట్ చేయడానికి ఎవ్రీడే టెలికాన్ఫరెన్స్ పెట్టి డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చాలామంది సెక్రటరీస్ ఇంక్లూడింగ్ విఆర్ఓస్ అటెండెన్స్ వేయడం లేదు. చాలా దగ్గర అటెండెన్స్ మిస్ అవుతుందని చెప్పి కంప్లైంట్ దాంట్లో.
కొత్తగా ఓటు తీసారు, మన దగ్గర లిస్ట్ ఉంది కదా అంటాం. దాని గురించి ఎక్సర్సైజ్ చేస్తున్నాం. అంటే అతను తన యొక్క ఎగ్జిస్టెన్స్ని మళ్ళీ ఇంకొకసారి ప్రూఫ్ చేస్తున్నాడు. ఇల్లు ఉంటాయి మనకి 400 ఇళ్ళు తిరిగిన తర్వాత 1000 మంది ఓటర్లు. ఇది special intensive revision. What the result idea ఉంటుంది. What the result the Bihar 62 lakh ఓటర్స్ని తీసేశారు. 62 లక్షల మంది ఓటర్లను తొలగించడం కానీ సరైన ప్లేస్లో పెట్టడం కానీ జరిగింది. ఇందులో డబలింగ్లు.